జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోనూ మానవ జన్మ ఉత్తమమైనటువంటిది అని అంటారు. అయితే ఈ జీవాత్మ అనేక రకాలైనటువంటి జన్మలు తీసుకొని, ఎన్నో జన్మలు తీసుకొని చివరికి శ్రేష్టమైనటువంటి మానవ జన్మని పొందటం జరుగుతుంది. అయితే ఈ మానవ జన్మ వచ్చిన తర్వాత కూడా ఈ శరీరం అనేటటువంటి శకటం మీద పాపపుణ్యాలనేటటువంటి చక్రాలతోటి ప్రయాణం చేస్తుంటాడు. ఇంకా ఇక్కడి నుంచి ఊర్ధ్వముఖంగా వెళ్ళడమా లేదా దిగువ లోకాలకి చేరుకోవడమా అని మనకి మొత్తము పద్నాలుగు లోకాలు, పద్నాలుగు భువన భాండాలు అంటారు. ఆ పద్నాలుగు లోకాల్లో ఏడు లోకాలు ఊర్ధ్వముఖంగా ఉంటాయి, ఏడు లోకాలు దిగువగా ఉంటాయి. వాటి గురించి మనం ఇందులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఊర్ధ్వలోకాలని భూమి ఆధారంగా చేసుకొని భూలోకంలో అన్ని రకాల ఆస్వాదనల్ని మనము భౌతికంగా చేయగలుగుతాం. ఈ భూలోకం నుంచి భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, తపోలోక, జనోలోక, బ్రహ్మలోక, ఇవి ఊర్ధ్వలోకాలు. ఇంకా దిగువ లోకాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ లోకాలు. ఈ లోకాల గురించి ఈ వీడియోలో వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అనంత విశ్వంలో బ్రహ్మాండంలో దాగి ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యాన్ని ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. పదునాలుగు భువన భాండాల్లో కూడా ఊర్ధ్వలోకాలు ఏడు, దిగువ లోకాలు ఏడు అని తెలుసుకున్నాం. ఈ ఊర్ధ్వంగా ఉండేటటువంటి లోకాలలో భూలోకం నుంచి మొదలుకొని జీవాత్మ ప్రయాణం చేస్తూ ఉంటాడు మోక్ష దిశగా. భూలోకాన్ని మర్త్యలోకము, మృత్యులోకము అని అంటారు. జనన మరణ రూపమైనటువంటి చక్రం నడుస్తూ ఉంటుంది ఈ భూలోకంలో. భూలోకాన్ని దాటి భువర్లోకానికి ప్రవేశించగలడు. అంటే అటు భౌతిక ఇటు దివ్యమైనటువంటి లోకాలను కలిపే లోకం భువర్లోకం. అనేక చిన్న చిన్న లోకాలు ఉంటాయి ఇక్కడ. సప్తఋషి మండలము, ధ్రువ మండలము, నక్షత్ర మండలము, సూర్యమండలము, చంద్రమండలము ఇత్యాదివి చిన్న చిన్న లోకాలుగా ఉంటాయి. తర్వాత ఉన్నటువంటిది స్వర్గలోకం. ఈ స్వర్గలోకాన్నే ఇంద్రలోకము అని అంటారు. దేవతాలోకం అన్నమాట. ఇక్కడ ఆనందానుభూతిని ప్రాప్తి పొందుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా సుఖ భోగాలతోటి అద్భుతంగా ప్రాప్తిని పొందుతూ ఉంటారు. ఇక తర్వాత మహర్లోకము, మహర్షులు తపస్సు చేసేటటువంటి లోకం. దివ్యమైనటువంటి ఋషులు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు మొదలైనటువంటి వారు ఉండేటటువంటి లోకం. ఇక ఆ తర్వాత జనలోకము, అంటే జ్ఞాన ధ్యాన సిద్ధి పొందినటువంటి వారు ఇక్కడ ఉంటారు. విరాజి అనేటటువంటి దేవుడు పరిపాలిస్తూ ఉంటాడు. బ్రహ్మగారి లీలానుభవంలో లీనమై ఉంటారు ఇక్కడ వారు. తర్వాత ఉన్నటువంటి తపోలోకంలో అత్యంత తపశ్శాలురు ఉండేటటువంటి స్థానం. సనక సనందనాది మహర్షులు ఉండేటటువంటి లోకము ఈ లోకము. ఇక ఆ తర్వాత బ్రహ్మలోకము, సాక్షాత్తు భగవత్ సాక్షాత్కారము అంటే బ్రహ్మానందానుభూతి, అంతిమమైనటువంటి లక్ష్యమైనటువంటి మోక్షాన్ని పొందేటటువంటి వారు ఉండేటటువంటి లోకము.
ఇంత అద్భుతమైనటువంటి ఊర్ధ్వలోకాలు. ఇక దిగువ లోకాల మాటకొస్తే భోగము, మోహము, కామము అధికంగా ఉన్నటువంటి రాక్షసులు, మాయావులు ఉండేటటువంటి ప్రదేశము అతల లోకము. ఇక వితల లోకం అంటే కోరికలు అధికంగా ఉన్నవారు, భోగం కావాలనుకునేవారు ఉండేటటువంటి లోకము. ఇక సుతల లోకం అంటే దీన్ని బలిచక్రవర్తి పాలిస్తూ ఉంటాడు. ఈయన అవ్వటానికి రాక్షసుడే అయినా గొప్ప దానగుణం కలిగినటువంటి వాడు కాబట్టి విశ్వకర్మ స్వర్గాన్ని పోలి ఉండే విధంగా ఆ లోకాన్ని తయారు చేశాడు. ఇక రసాతలము, తలాతలం అంటే ఈ లోకాల్లో ఉండేవారు అజ్ఞానాంధకారంలో, భ్రమలో ఉంటూ ఉంటారు. మోసము, అబద్ధంతో కూడుకుని ఉంటారు. ఇక మహాతల లోకంలో అంధకారము, అహంకారం అధికంగా ఉంటుంది. సర్ప సముదాయం అధికంగా ఉంటుందన్నమాట. సర్పము అంటేనే అహంకారము. ఇక పాతాళలోకము వాసుకి నివాసం ఉండేది. కోరికలు అధికంగా తామసిక ప్రవృత్తితో ఉన్నవారు అనుభవించే లోకాలివి.